హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఆబ్వియస్లీ నేనైతే సూపర్గా ఉన్నా. అండ్ మీరు ఎలా ఉన్నారో కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. నిన్న ఫంక్షన్ ముందు వరకు హడావిడి ఎలా ఉండిద్దో పోస్ట్ చేశాను ఒక లాంగ్ వీడియోలో. ఇంకా ఇవాళ అయితే హల్దీ అనమాట. మా ఇంట్లో ఉన్నప్పుడు ఏదైనా వీడియో షూట్ చేద్దామా అంటే ఇంటికి వచ్చామా, రెడీ అయినవన్నీ సర్దేశామా, మళ్ళీ రెడీ అయ్యామా, రెస్ట్ తీసుకున్నామా అన్నట్లు అయిపోతుంది. కానీ మా ఇంట్లో ఉండగా వీడియోస్ తీయడానికి అస్సలు అవ్వట్లేదు. ఇప్పుడు కూడా హల్దీ కోసం రెడీ అయ్యి బయటకు వచ్చాము. తీరా చూస్తే భద్రాచలం నుంచి అక్క చాలా లాంగ్ టైం తర్వాత కలిసామన్నమాట. సో అక్కతో ముచ్చట్లు ఇంకా పెట్టుకోవడానికి టైం కుదరలేదు. ఈలోపు ఇంకా హల్దీకి అయితే టైం అవుతుంది అనేసి పెద్దనాన్న వాళ్ళ ఇంటికి అయితే వచ్చేస్తా ఉన్నాము. అసలు యాక్చువల్లీ అందరం ఊర్లో ఉండడం వల్ల ఇది ఒక బెనిఫిట్ అనొచ్చు అండ్ ఇది ఒక కష్టం అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే మళ్ళీ మ- ఇక్కడే ఉండి రెడీ అవుదామంటే కావాల్సినవన్నీ తెచ్చుకోవాలని ఒక ఫీలింగ్. సరే ఇంటికి వెళ్ళి రెడీ చేసి వద్దామా అంటే ఏదో మన ఇంటికి అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామా, రెడీ అయ్యామా, వచ్చామా అన్నట్లుంటది ఫంక్షన్ ఇక్కడ ఉన్నంతసేపు. ఎవరింట్లో అయినా ఆ, ఇంటి వాళ్ళము అల్లుళ్ళకు వడ్డిస్తాం కదా, బట్ మా ఇంట్లో చూసారా మా బావగారు నాకు వడ్డిస్తా ఉన్నారు. ఇవన్నీ అంటే మన మీద ఉండే రెస్పెక్ట్తో అని అనుకునేరు పొరపాటున, అదేం కాదు. బావకి పెళ్ళైన కొత్తలో బాగా మర్యాదలు చేశామన్నమాట. అవన్నీ గుర్తు పెట్టుకొని మరి రివెంజ్డా అన్నట్లు ఇప్పుడు మర్యాదలు చేస్తా ఉన్నాడు. అదేనండి, వాటర్లో ఉప్పు కల్పించడము, ఇలా ఉగ్గానిలో ఏదో ఒకటి కలపడము, ఇలా ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. డౌట్ గానే నోట్లో అయితే పెట్టుకున్నాను కానీ లక్కీలీ ఇవాళ అయితే ఏం కలపలేదు. సో ప్రశాంతంగా ఉగ్గాని బజ్జీ అయితే తిన్నాము. తీరా చూస్తే time nine thirty to ten అలా అవుతా ఉంది. అప్పటికే సూర్యుడు నడినెత్తునున్నట్లుందనమాట. అస్సలు ఫొటోస్ తీసుకోవడానికి కళ్ళు ఓపెన్ చేయడానికి కూడా రావట్లేదు. అలా కష్టంగానే ఒక టూ త్రీ పిక్చర్స్ అయితే తీసుకున్నాము. మేము ఇక్కడికి వచ్చేసరికి నైన్ థర్టీ అలా అవుతుందన్నా కదా. సో ఇంకా బ్యూటిషియన్స్, ఫోటోగ్రాఫర్స్ ఎవ్వరు రాలేదు. సో వాళ్ళు వచ్చి ఉంటారేమో, అంత స్టార్ట్ అయిపోయి ఉంటుందేమో అని చాలా హడావిడిగా వచ్చాం. కానీ కూల్గానే ఉంది సిచ్యువేషన్ అయితే. తీరా చూస్తే అన్నీ రెడీ అయ్యేసరికి టెన్ థర్టీ అలా అవుతా ఉంది. అప్పటికి మొత్తం మీద ఎండ ఎక్కువైపోయి పైన ఏమీ లేదనమాట టాప్లో. సో ఫొటోస్ తీయడానికి కూడా ప్రాబ్లం అవుతుంది అని ఫోటోగ్రాఫర్స్ పైన ఏదైనా సేమియానా అట్లా వేస్తే బాగుంటుందండి, లేకపోతే ఫొటోస్ కూడా సరిగ్గా రావు ఇంత ఎండలో అనేసి అన్నారనమాట. మొత్తం నడినెత్తి మీద ఉన్నట్లుంది ఎండ, ఆ రేంజ్లో ఉంది. సో అప్పటికప్పుడు మేము అంటే నైట్కి రేపటికి కదా మొత్తం రెడీ చేసుకోవాల్సింది అన్నట్లు కాస్త స్లోగానే ఉన్నారు డెకరేషన్ చేసేవాళ్ళు. మళ్ళీ అప్పటికప్పుడు వేరే చోటు నుంచి సేమియానాలు తెచ్చి పైన అన్ని వేసేసరికి లెవెన్ థర్టీ అరౌండ్ అలా అయిందనమాట. ఇంకా ఆ టైంలో స్టార్ట్ చేసేసరికి అసలు అందరికీ వేడిగా అనిపిస్తూ ఉంది. ఇంకా మళ్ళీ ఆ టైంలోనే ఇదేంటి ఆ, కొన్ని వీడియోస్ అలా షూట్ చేసుకోవాల్సి వచ్చిందనమాట. నేనైతే ఇవన్నీ టెన్ థర్టీకి వెళ్ళండి, సారీ టెన్ థర్టీ అలా అయ్యుండొచ్చు, nine thirty to ten thirty లోపు ఎప్పుడో ఇలా కొన్ని వీడియోస్ ఫొటోస్ అయితే బాగా తీసుకున్నాము. అందులో ఇవాళ ఎలా రెడీ అయ్యానో కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. ఆ డ్రెస్ వచ్చేసి నేను అజియోలో తీసుకున్నా. వాటి డీటెయిల్స్ కావాలి అంటే నాకు కామెంట్స్లో అయితే పింక్ చేయండి.
ఇంకా మా అమ్మాయి చూసారా ఇలా రెడీ అయిపోయింది అనమాట. అదే ఇప్పుడు ఓని ఫంక్షన్ ఎవరిదైతే జరుగుతా ఉందో ఆ అమ్మాయి అనమాట, మా అన్న కూతురు. సో తనొక్కటే ఆరెంజ్, మేమందరం ఎల్లో అని ప్లాన్ చేసుకున్నాము. నాకెందుకో నా ఎల్లో డ్రెస్ పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యింది అనిపించింది ఈ సెట్టింగ్ అంతటికి. చూసారుగా, ఇంకా ఫోటోగ్రాఫర్స్ అందరు వచ్చాక పాప కూడా రెడీ అయిపోయింది, వీడియోస్ అయితే తీస్తా ఉన్నారు. యాక్చువల్లీ మా అమ్మ వాళ్ళు మా పెద్దమ్మ వాళ్ళు సైడ్ అయిపోతారేమో మేము బాగా వీడియోస్ దిగుదాము అనుకుంటే మనవరాలి ఫంక్షన్లో ఈ నానమ్మలు అస్సలు తగ్గట్లేదు. ముందర ముగ్గురు నిలబడి ఉన్నారు చూడండి.
ఇంకో సైడ్ అక్క వదిన నిలబడుకొని ఉన్నారు. సరే.
ఛాన్స్ ఇద్దామనేసి మేము కొంచెం వెనక్కి వెళ్ళాంలేండి. అయితే ఫుల్గా కామెంట్స్ అయితే చేస్తా ఉన్నా అనమాట అందరినీ కూడా. నాకెందుకో ఇలా అందరం కలిసినప్పుడు నోరు అస్సలు కామ్గా ఉండదు. మన వాళ్ళందరితో ఉన్నప్పుడు కూడా ఇంట్లో సింగిల్గా ఉన్నట్లే ఉంటే ఇంకా అందరితో కలవడం ఎందుకు అనుకునే టైప్ అనమాట నేను. ఇలా ఎంట్రీ అయితే అయిపోయింది. యాక్చువల్లీ ఎండ ఎక్కువగా ఉంది కదా, ఫోటోగ్రాఫర్ నా త్వరగా కానివ్వండి ఎన్ని టేక్లు అన్నట్లు అయిపోయింది అనమాట సిచ్యువేషన్. యాక్చువల్లీ అందరికి ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ కూడా ఆ వేడికి చేయలేకపోతున్నారు. అండ్ నెక్స్ట్ కొన్ని రీల్స్ ఏవో చేసేసి ఇంకా ఆటోమేటిక్గా ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, ఫొటోస్ అనమాట. చెప్పడం మర్చిపోయా, కోడలు ఓని ఫంక్షన్ ఒకటే కాదు అల్లుడి పంచ ఫంక్షన్ కూడా ఉంది. బట్ బాయ్స్ది పెద్దగా కన్సిడర్ చేయమన్నమాట. గర్ల్స్కి ఉన్నన్ని ఆపర్చునిటీస్ గర్ల్స్కి ఉన్నన్ని ఆప్షన్స్ బాయ్స్కి ఉండవు కాబట్టి ఆబ్వియస్లీ బాయ్స్ని ఎక్కువగా కన్సిడర్ చేసుకోలేము. అండ్ సింగిల్గా వాడొక్కటి ఫంక్షన్ అనుకోండి అలా అయినా కన్సిడర్ చేస్తాం, కానీ ఇలా ఓని ఫంక్షన్ పంచ ఫంక్షన్ రెండు అనుకోండి, ఓని ఫంక్షన్కి ఇచ్చే ప్రయారిటీనే వేరు. ఎంతైనా అమ్మాయిలకి ఇచ్చే ప్రయారిటీ బాయ్స్కి చాలా తక్కువగానే ఉంటుంది అని నా ఫీలింగ్. అండ్ నాకైతే అమ్మాయిల్ని రెడీ చేస్తే చూసుకునే విధానం, అబ్బాయిల్ని రెడీ చేసేయడం పెద్దగా అంటే అమ్మాయిలకి అబ్బాయిలకి చాలా ఎక్కువ తేడా ఉంటుంది అని ఫీల్ అవుతాను. ఇంకా తర్వాత డ్యాన్స్లు అనమాట, ఫుల్గా కుమ్మేసేసాము, ఎవ్వరం ఎక్కడ తగ్గలేదు. బేసిక్గా నేను మా అక్క ఇంకా అస్సలు తగ్గట్లేదు అనమాట. అండ్ ఈ మధ్యలో బుడ్డిది ఉంది చూసారా, ఇంకో అక్క కూతురు, అంటే మా కజిన్స్లో ఒక అక్క కూతురు. అండ్ భలే డాన్స్ వేస్తుంది, అసలు ఒక ఒక గ్రేస్తో ఉంటుంది అనమాట డాన్స్. సో మనకు డాన్స్ పెద్దగా రాదు కానీ అలా వేసే వాళ్ళని చూస్తే ఆగలేము, వాళ్ళని చూసైనా నేర్చుకుంటూ ఉంటాము. ఇంకా పక్కన మా బావగారు, అదే ఇప్పుడు ఎక్కడైతే ఫంక్షన్ జరుగుతుందో ఆ పెద్దనాన్న అల్లుడు అనమాట. ఆ పెద్దనాన్నకి ఒక అబ్బాయి ఒక అమ్మాయి. సో వాళ్ళిద్దరూ అండ్ వీళ్ళిద్దరు కలిసి డాన్స్ వేస్తా ఉన్నారు. వాళ్ళకి మేము స్టెప్స్ చూపిస్తున్నాం అనమాట. అరే మీరేమైనా పెద్ద డాన్సర్సా అని అయితే అస్సలు అనుకోకండి. అన్ని చిన్న మొక్కలు ఉన్నప్పుడు ఆముద వృక్షం కూడా మహావృక్షమే కదా. అలా మా అక్క వాళ్ళకి పెద్దగా రాదు కాబట్టి మనం వేసేదే ఓ పెద్ద డాన్స్ అనుకోండి. అండ్ మాకంటే బాగా వేసే వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళ స్టెప్పులు అక్క వాళ్ళు కూడా వేయలేరు కదా. సో అలా అందరం కలిసి కాసేపు ఫుల్గా ఎంజాయ్ చేసాము. అసలు మా ఫ్యామిలీలో అంటే హల్దీ ఇవన్నీ జరిగాయి కానీ జస్ట్ అంత పసుపు పూసుకోవడాలు అల్లరి చేసుకోవడాలు ఉన్నాయి కానీ డాన్స్ అయితే ఫస్ట్ టైం అనమాట ఇలా పర్ఫామ్ చేసుకోవడము. ఇంట్లో వరకు ఓకే, ఎప్పుడు ఇలా అందరిలో చేసింది లేదు, మేము కూడా ఫస్ట్ టైం ఇదే. మేబీ ఇంకా మా వాళ్ళంతా షాక్లోనే ఉంటారు, ఎందుకంటే ఎప్పుడు మా కళలు నన్ను చూపించలేదన్నమాట మా ఫ్యామిలీ మెంబర్స్లో.
ఇంకా ఇక్కడ వచ్చేసి అనయ్య అండ్ వదిన ఫస్ట్ వాళ్ళతో స్టార్ట్ చేసాము మంగళ స్నానం చేపించడము. అండ్ మంగళ స్నానం చేపించేటప్పుడు పసుపు లేకపోతే ఎలా చెప్పండి, సో అది కూడా వస్తుంది. ఎవరు పట్టించుకోలేదన్నమాట. తర్వాత ఈ డాన్సుల్లో మునిగిపోయాం కానీ పసుపు రాసుకోవాలనేది సంగతే మర్చిపోయాము. సో మళ్ళీ కిచెన్లోకి వెళ్ళి ఒక్కదాన్ని మొత్తం పసుపు వాటర్ అంతా కలుపుకొని వచ్చేసా. యాక్చువల్లీ వాటర్లో అన్నీ కలిపారు కానీ మనది వేరే లెవెల్ అనమాట, కాస్త కొంచెం మాస్గానే ఉంటుంది. ఇందాక అమ్మ నాన్న మంగళ స్నానం చేపిస్తే ఇప్పుడు పెద్దమ్మ పెద్దనాన్న అనమాట. యాక్చువల్లీ పెద్దమ్మ పెద్దనాన్న వాళ్ళది కూడా షష్ఠి పూర్తి ఉంది రేపు. కానీ మా ఇంట్లో జెంట్స్కి ఏంటి అంటే అసలు ఇంట్రెస్ట్ ఉండదు ఇలాంటివన్నీ. ఏదో మా ఇష్టాల్ని కాదని లేక చేస్తారు తప్పితే వాళ్ళు పెద్దగా ఇష్టపడరు. అండ్ మా డాడీ అయితే ఇంకా అసలు ఇటు సైడ్ కూడా రాలేదు, అలా ఉంటదన్నమాట మా వాళ్ళతోటి. ఇంకా మేము మాత్రం ఫుల్గా తగ్గేదే లేదన్నట్లు ఫుల్ డాన్స్లు. మా వాడికి ఇంత మందిలో కూడా బోర్ కొడుతుందంట. ఏంట్రా అంటే వాడితో పాటు ఆడుకోవడానికి ఎవరు దొరకట్లేదు. అందరు ఫంక్షన్ ఎంజాయ్ చేస్తుంటే వాడికేమో ఆడుకోవాలి అంట. మేము మాత్రం డాన్స్లేమో అస్సలు తగ్గట్లేదు. వీడియోగ్రాఫర్స్కి వీడియోస్ మమ్మల్ని తీయాలా లేదా అమ్మాయిని తీయాలా కూడా అర్థం అవ్వట్లే. అలా అని మమ్మల్ని తీయాలని మేము ఎక్స్పెక్ట్ చేయట్లేదు, కానీ మంచిగా డీజే సౌండ్ వచ్చిందంటే చాలు ఫుల్గా డాన్స్లు అయితే వేసేస్తా ఉన్నాము. ఎందుకో మరి అంత హుషారు వచ్చేసింది. అందులోనూ ఆ, మా పెళ్ళిళ్ళ తర్వాత మా ఇంట్లో జరుగుతున్న ఫస్ట్ ఫంక్షన్ ఇది. లాస్ట్ మా చెల్లి పెళ్ళి అనమాట, అప్పుడు ఎంజాయ్ చేసాము. ఆ తర్వాత మళ్ళీ అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఓ సిక్స్ ఇయర్స్ అయింది. అంటే టూ థౌజండ్ నైన్టీన్లో సిస్టర్ పెళ్ళి, సిక్స్ ఇయర్స్ ఇప్పుడు. ఇప్పుడు సిక్స్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఈ ఫన్ ఎంజాయ్ చేస్తున్నాము. అందుకోసమే ఇంత హ్యాపీగా ఇంత జాలీగా ఉంది అనిపించింది నాకైతే. అంటే ఇంత లాంగ్ టైం తర్వాత మళ్ళీ మా రిలేటివ్స్ని అందరినీ కలవడం కూడా. అప్పుడప్పుడు కలిసిన ఒకరిద్దరిని కలిసి ఉంటామేమో, ఇలా ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ని కలిసేదైతే ఇలాంటి ఫంక్షన్స్లోనే. ఇదిగో ఇక్కడ పాప డాన్స్ చేస్తుంది కదా, వెనక వాళ్ళ మమ్మీ అనమాట. అక్క కూడా ఏ మాత్రం తగ్గకుండా వేస్తా ఉంది. ఇంట్లో మంచిగా ఈ బుడ్డిది ట్రైనింగ్ ఇచ్చిందంట వాళ్ళ మమ్మీకి. సో ఇలాంటి డాటర్స్ ఉంటేనా నేనైతే ఇంకో రోజు డాన్స్ నేర్చుకుంటానో ఏమో మరి. అయితే దీన్ని టీచింగ్ భరించడం చాలా కష్టమే అని చెప్తా ఉంది వాళ్ళ మమ్మీ. అంటే తప్పు చేస్తే అసలు ఒప్పుకోదంట. మనం అంత ప్రోలం కాదులేండి, ఏదో అలా మేనేజ్ చేస్తా ఉన్నాము. ఇంకా ఇలా యాక్చువల్లీ అక్క వాళ్ళని వదిన వాళ్ళని అందరినీ లాగాలని చూసాం కానీ బట్ నో యూజ్. ఎస్టర్డేనే యాక్చువల్లీ ఒక డాన్స్ ఏదైనా ప్రాక్టీస్ చేద్దాం అందరం కలిసి అంటే షైగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఇంకా సరే మరీ ఎక్కువగా ఫోర్స్ చేయలేం కదా, వాళ్ళకై వాళ్ళు ఇనిషియల్గా వచ్చారనుకోండి ఎంజాయ్ చేయొచ్చు. సో ఇంకా మా బావ చూసారా ఇంతవరకు షర్ట్లో ఉన్నాడు, ఇప్పుడేమో మళ్ళీ మంచిగా నీట్గా టీ షర్ట్ వేసుకొని వచ్చాడు అనమాట. ఎందుకంటే షర్ట్ పాడైపోయిద్ది కదా అందుకోసం అంట. ఇట్లాంటి వాళ్ళు ఉండాలి ఒకరు. మనమైతే మరీ హల్దీ కోసమే కొత్త డ్రెస్ కొనుక్కొని వేసుకునే పిచ్చి మొఖాలం అనిపించేసింది. బట్ నేనైతే ఇదే ప్రిఫర్ చేస్తాను, ఏదైనా సరే రోజు మనం ఇది ఎంజాయ్ చేయలేము అన్నప్పుడు, ఒకే రోజు ఎంజాయ్ చేస్తాము అనిపించినప్పుడు దానికోసం ఎంతనైనా పెట్టొచ్చు అనేది నా ఫీలింగ్. అలానే మరీ టూ మచ్ కాదులేండి, బట్ ఓ మినిమం పెట్టొచ్చు అనమాట. యాక్చువల్లీ మా వదినలు అసలు డ్యాన్స్ వేయరు, కానీ ఇవాళ ఏమో వీడియోస్ ముందర ఎందుకు చేస్తున్నారో కూడా తెలియట్లేదు. But happy for that. ఇంక ఇక్కడ చూసారా, పసుపు కలుపుకొని వచ్చా. ఫస్ట్ బావకి సన్మానం అనమాట ఇది. ఎంతైనా మనకి ఎవరి మీద ఎక్కువ రెస్పెక్ట్ ఉందనుకో వాళ్ళని ఎక్కువగా ఆడుకుంటూ ఉంటాం కదా. మా బావ మాతో కలిస్తే చిన్నోడైపోయినట్లే అనమాట. మేము నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఈ ఇంటికి అల్లుడుగా వచ్చాడు. అప్పటి నుంచి ఇదే కామెడీనే బావతో ఏ మాత్రం తగ్గట్లేదు అసలు. డాన్స్ ఊరికే వేస్తున్నానని అనుకోకండి, వెనక బ్యాక్గ్రౌండ్లో సాంగ్ ఉంది. బట్ నేను ఆ సాంగ్స్ పెట్టాను అనుకోండి కాపీరైట్ ఇష్యూ వచ్చేసింది కాబట్టి సాంగ్స్ ఏం పెట్టకుండా ఇలా వాయిస్ ఓవర్ అయితే ఇస్తా ఉన్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా, తమ్ముళ్ళు అన్నలందరూ మాకు సపోర్ట్, అల్లుళ్ళందరూ ఒక సైడ్ అయిపోయారు. సో ఇలా మొత్తం మీద అల్లుళ్ళు కోడళ్ళు అనుకోండి ఆపోజిట్. సో అందరూ నేను పసుపు పూస్తేనేమో నాకు మెరుపులు పూసారు తెలుసా, జిగ్గి అంటారు మా సైడ్ అయితే, అది బాక్సులలో వస్తుంది, చిన్న బాక్సులలో వాటిని పూస్తారనమాట. అవి అస్సలు పోవు. నాకైతే ఏడుపు వచ్చేసింది రేపు ఫంక్షన్కి ఇవి ఇలాగే ఉంటాయేమో అనేసి. అవి ఇంకా ఇప్పటి వరకు అయితే పూయలేదు, కానీ అవి నేను మార్నింగే వార్నింగ్ ఇచ్చాను అనమాట, ప్లీజ్ అవైతే వద్దు, పసుపు వరకు ఓకే అనేసి చెప్తానే ఉన్నాను. కానీ ఎవరు మన మాట వినరు కదా, తెచ్చేశారు. ఇంకా సరే అనేసి ఇంకా ఇంతవరకు నేను మంగళ స్నానం కూడా చేపించలేదు. అదే మా వాడికి నీళ్ళు పోయలేదన్నమాట అల్లుడికి. నేనేదో పోసి లిషుతో ఫన్నీ గారే బావ కొన్ని వాటర్ ఇద్దామా అని అంటుండగానే నా మీద ఒక బకెట్ గుమ్మరిచ్చేసారనమాట. ఎవరా అనుకునేరు, మా బావలే. యాక్చువల్లీ నా మీద కొంచెం అపోజిషన్ ఎక్కువగానే ఉంటది, బట్ మనం కూడా అలాగే గట్టి పోటీ ఇస్తాంలేండి, ఏమాత్రం తగ్గేదే లేదు. ఇంకా మే నేను మా బావలతో ఆడుకుంటే ఎలాగా, మా వాడు కూడా వాళ్ళ బావతో ఆడుకోవాలి కదా. సో అలా ఫుల్గా వాటర్ అయితే వేసేస్తా ఉన్నాము. అండ్ అది తిరిగి మళ్ళీ నాకే బౌన్స్ బ్యాక్ అన్నట్లు నేను ఎవరికి ఏది చేసినా అది నాకే తిరిగి వచ్చేస్తా ఉంది, అదేంటో మరి. ఇది అసలు ఆగుతుంది అనుకోలేదు ఇవాళ. అంత టైం అవుతుంది, ఒక సైడ్ లంచ్ టైం కూడా అయింది ఆల్మోస్ట్, కానీ ఎక్కడ తగ్గట్లేదు ఎవ్వరును. అండ్ ఇంకా ఫైనల్లీ ఇలా అయితే కాదు అనేసి ఎలా అయిందంటే సిచ్యువేషన్, వాటర్ ఒక్కసారి మన మీద పడ్డాక ఆ వేడికి ఇలాగే స్నానం చేసేస్తే సరిపోయిద్ది అన్నంత అనిపించింది అనమాట. సో పైప్ పెట్టేసుకొని వాటర్ కొట్టేసుకోవడమే అందరం కూడా. ఇదిగో నాకైతే జిగ్గి కూడా పూసారు, అది నాకు అస్సలు పోదనమాట మామూలుగా. మళ్ళీ ఈవినింగ్ ఫంక్షన్ ఉంటది, రేపు ఫంక్షన్ ఉంటది, ఇలా మెరుపులతో ఏం బాగుండను నేను అని నా ఫీలింగ్. కొంచెం ఫీల్ అయ్యా కానీ వెంటనే పైప్తో వాటర్ అంతా వేసి కొట్టుకునేసరికి ఆ జిగ్గి అంతా పోయింది. అండ్ నాకు చెల్లికి ఇద్దరికి కూడా పడింది అనమాట అది. వెంటనే నేను క్లీన్ చేసేసుకునేసరికి మొత్తం కూడా పోయింది. అసలు అది ఉంటే అసలు బాగా అనిపించదు, అందుకోసమే వెంటనే క్లీన్ చేసేసుకున్నాను. ఆల్మోస్ట్ ఒక పెళ్లిలో కూడా అలాగే అయిపోయింది అనమాట. దాని తర్వాత నుంచి అది ఎవరైనా పూసారు అంటే అది క్లీన్ చేసుకునే వరకు అసలు ఇంకా దాన్ని వదిలేను, అలా క్లీన్ అయితే చేసేసుకున్నా. అండ్ నెక్స్ట్ అందరూ అందరి మీద వేసేసుకున్నారు కదా, సో కొందరికి కళ్ళల్లో, కొందరికి చెవులల్లో ఇంకా పైపు పెట్టేసి క్లీన్ చేసుకుంటా ఉన్నారు.
ఇంకా ఈ క్లీనింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ డ్యాన్స్, రైన్ డ్యాన్స్ లాగా అయిపోయింది అనమాట ఈ డ్యాన్స్. మొత్తం తడి తడిగా ఉంది. మళ్ళీ పైనుంచి పైప్తో వాటర్ ఒక సైడు. అసలు ఈ వేడికి అలా వాటర్ ఉంటే ఎంత హ్యాపీగా అనిపించిందో. దీనికైతే అస్సలు ఫీల్ అవ్వలేదు మేము, ఎందుకంటే ఆ వేడిలో ఇంకా వాటర్ వేస్తేనే బాగుంటది అనిపించింది. వేసే వాళ్ళకి చేతులు నొప్పించాలి కానీ మేము మాత్రం తగ్గమన్నట్లు వేస్తూనే ఉన్నాము డ్యాన్స్ అయితే. అసలు నిజంగా ఒక ఫంక్షన్లో ఎంత టైర్డ్ అయిపోతామో అది మనకు తెలుస్తుంది, కానీ ఆ నిమిషంలో మాత్రం అసలు ఆగలేము. అంటే లైక్ ఇంక ఇప్పుడు ఆగే ఆగిపోతే మొత్తం ఆగిపోయిద్దేమో అన్నట్లు ఇది జరుగుతూనే ఉండాలి అనిపిస్తుంది. ఎంత టైర్డ్ అవుతున్నా కూడా ఆ ఫీలింగ్ అయితే అస్సలు పోదనమాట. బేసిక్గా నాకైతే ఇలా బయట ఉన్నంత వరకు అసలు తెలియదు, ఇంకా ఎటువంటి పెయిన్ కూడా తెలియదు, అంత ఎంజాయ్ చేసేస్తాము. ఇంకా కొందరైతే కొత్త శారీస్ కట్టుకున్నాము పసుపు వేద్దాం అంటే హల్దీ ఉండేదే పసుపు పూసుకోవడానికి, మళ్ళీ అప్పుడు శారీస్ గురించి కూడా పట్టించుకుంటామా అనే టైప్ అనమాట. పోతే ఒక శారీ పోతుంది అంతే కదా, ఆ టైం అయితే మళ్ళీ తిరిగి రాదు అనుకునే టైపు. ఇక్కడ చూసారా మా చిన్న పెద్దమ్మ, అదే ఇప్పుడు ఓని ఫంక్షన్ జరుగుతుంది కదా, వాళ్ళ నానమ్మ ఎల్లో శారీలో ఈ కార్నర్లో వేస్తుంది చూడు, ఆ పెద్దమ్మ అసలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందంటే నిజంగా మా పెళ్ళిళ్ళల్లో కూడా మా పెద్దమ్మ వాళ్ళు కానీ మా అమ్మ వాళ్ళు కానీ ఎంత ఎంజాయ్ చేయలేదు. మేబీ ఏజ్ పెరిగే కొద్దీ వాళ్ళు కూడా ఇలా పిల్లల్లా అయిపోతారేమో అనిపించేసింది. ఫైనల్గా డీజే టిల్లుతో స్టార్ట్ చేసాము. ఆ ఇది గోల్డెన్ స్పారోల్ అండి. ఇది అయిపోయాక మళ్ళీ డీజే టిల్లు కొన్ని డాన్స్లు అయితే వేసాము. ఇన్ కేస్ మీకు సౌండ్స్తో కావాలి అంటే చెప్పండి, షార్ట్స్లో డెఫినెట్గా అప్లోడ్ చేస్తాను. అండ్ మీరు మా డాన్సులు చూసి అయితే నవ్వుకోకండి అసలు. యాక్చువల్లీ ఫోటోగ్రాఫర్స్ వీడియోస్ కోసం ఇంకా ఏవైనా డాన్సులు చేయండి అని అడిగారు, కానీ మళ్ళీ ఈవినింగ్ మేము సంగీత్ అనుకున్నాము, అప్పుడు ఫుల్ డాన్స్ చేస్తాము. సో అప్పుడు ఎనర్జీ కావాలి అంటే ఇప్పుడు ఎక్కడో చోట కామా అయితే పెట్టేయాలి. ఇప్పుడు కామా పెట్టలేదు అనుకోండి, తర్వాత పులి స్టాప్ పెట్టే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అందుకోసమే ఇక్కడితో స్టాప్ చేద్దాము అని వాంటెడ్లీ స్టాప్ చేసేసుకున్నాము, లేకపోతే ఎవరిలో ఎనర్జీ తగ్గట్లేదు. సో ఈవినింగ్ ఎలాగో మన కోసం అంటూ టైం ఉంది కదా, ఇప్పుడు ఎందుకు అనిపించేసి ఇంకా ఈవినింగ్ అని ప్లాన్ చేసుకున్నాం. ఇంకా నా పక్కన ఓ మా ఓన్ సిస్టర్ చూసారు కదా, అస్సలు అదైతే ఇంకా అస్సలు తగ్గట్లేదు అనమాట. సో అలా వాంటెడ్ గానే మేము ఇక్కడికి చాలు అనుకున్నాము.
అండ్ మా పెళ్ళిళ్ళల్లో అన్నిట్లో మా పేరెంట్స్
స్ట్రిక్ట్గా ఉండేవాళ్ళు, అంటే ఇంకా చాలు, ఇది టైం అవుతుంది అది టైం అవుతుంది అనేవాళ్ళు. బట్ రేపు కదా యాక్చువల్ ఫంక్షను, అంటే ఓనీ ఫంక్షన్ కాబట్టి ఇవాళ మాకు కావాల్సినంత టైం ఇచ్చారనమాట మా పేరెంట్స్ కూడా. కాబట్టి ఫుల్గా ఎంజాయ్ చేస్తూనే ఉన్నాము. ఇక్కడ మా అక్క కొడుకు చూసారా, అసలు వాడు ఇంకా ఫుల్గా జోస్ మీద ఉన్నాడనమాట స్టెప్పులు. ఇంకా ఫైనల్లీ తీన్మార్ అనమాట. దీనికైతే డ్యాన్స్ రాదు అని ఎవరు ముందుకు చెప్పడానికి రారు, అంతలా అందరూ కూడా వేశారు. ఫుల్గా ఎంజాయ్ చేసాం. ఇలా ఇదంతా అయిపోయేసరికి time one twenty one thirty అలా అవుతా ఉంది. ఇంకా కడుపులో ఎలకలు పరిగెడతా ఉన్నాయి. మనమా ఇంటికెళ్ళి మళ్ళీ రెడీ అయ్యి రావాలి. తీరా ఇక్కడ చూస్తే రెడీ అయ్యి వచ్చేసరికి మళ్ళీ లేట్ అయిపోయిద్ది. ఆకలేమో వేస్తా ఉంది. ఎలానా అనుకుంటూ ఉంటే ఇక్కడ అక్క వాళ్ళ అబ్బాయివి బట్టలు ఉంటాయి కదా, అంటే మా పెద్దనాన్న కూతురు వాళ్ళ అబ్బాయివి. సో వాడిది తీసుకొని లిషుకి అక్కడే ఫ్రెష్ అప్ చేపిచ్చేసి డ్రెస్ అయితే మార్పిచ్చేసి వాడిని రిఫ్రెష్ చేసేసాను. ఇంకా నేను అలా ఇలా తిరుగుతూనే డ్రెస్ అయితే ఆరిపోయింది. ఇంకా అక్కడే లంచ్ చేసేసి ఇంట్లోకి వెళ్ళేసరికి అందరూ మెహందీ పెట్టుకుంటూ ఉన్నారు. ఇంకా నేను ఇంటికి వెళ్ళి రెడీ వచ్చేసరికి ఉంటే పెట్టించుకుందాం, లేకపోతే లేదు అనేసి ఇంటికైతే వెళ్ళిపోయాను. నెక్స్ట్ ఇక్కడ నుంచి కంటిన్యూషన్ వ్లాగ్ రేపటి వీడియోలో అయితే అప్లోడ్ చేస్తా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.